శ్రీమాత్రే నమః. అక్టోబర్ 22 నుండి కార్తీక మాసం ప్రారంభం. ఈ నెల రోజులు పాటించవలసినటువంటి నియమాలు మరియు పూజా విధానం. ఎంతో పవిత్రమైన, శక్తివంతమైన, మహిళలు సైతం ఎంతగానో ఎదురుచూసే కార్తీక మాసం ఈ సంవత్సరం అక్టోబర్ 22న ప్రారంభమై నవంబర్ 20వ తేదీ వరకు కూడా కొనసాగుతుంది. స్కాంద పురాణంలో కార్తీక మాసానికి ఉన్న శక్తి మరి ఏ మాసానికి ఉండదని తెలుపుతుంది. ఈ నెలలో చేసేటటువంటి ప్రతి పూజ, స్నానం, ఉపవాసం, దీపారాధన, దానాలు ఎంతో సుఖాన్ని చేకూరుస్తాయి. ఈ నెలలో స్త్రీలు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి చల్లని నీటితో స్నానమాచరించి దీపారాధన చేయటం ఎంతో శుభప్రదం. ఆ ఇంట్లోని వారందరూ కూడా శాంతి, సౌఖ్యం, ఐశ్వర్యం పొందుతారు. కార్తీక మాసంలో నదీ స్నానం చేయటం అత్యంత పవిత్రమైన కార్యంగా పరిగణించబడుతుంది. ప్రతిరోజు నదీ స్నానం చేస్తే 1000 రెట్ల పుణ్యఫలం లభిస్తుంది అని గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అయితే ప్రతిరోజు నదికి వెళ్ళడం సాధ్యం కానటువంటి వారు ఇంట్లోనే నీటిలో గంగాజలాన్ని కలుపుకొని స్నానం చేస్తే పుణ్యనదులలో స్నానం చేసిన ఫలితం వస్తుంది. కార్తీక మాసం పుణ్యం మరియు దైవానుగ్రహానికి ప్రతీక. ఈ పవిత్ర కాలంలో చేసేటటువంటి పూజ, దీపారాధన, స్నానం, ఉపవాసం మన జీవితంలో ఆధ్యాత్మిక వెలుగులు మరియు ఐశ్వర్యాన్ని తీసుకుని వస్తాయి. భక్తితో ఆచరించిన ప్రతి కర్మ మన జీవితంలో సంపద, శాంతి, ఆరోగ్యం, దైవ కటాక్షాన్ని స్థిరపరుస్తాయి. ఈ పవిత్రమైన కాలంలో ప్రతి ఒక్కరూ కూడా పుణ్యక్షేత్రాల్లో దీపాలు వెలిగించడం ఎంతో శుభ ఫలితాలను ప్రసాదిస్తుంది. విశేషంగా ఈ నెలలో తులసి పూజ చేయడం ఎంతో శ్రేయస్కరం. తులసికోట దగ్గర భక్తితో దీపం వెలిగించి ప్రదక్షిణ చేయాలి. ఈ నెల రోజులు శివక్షేత్రాలకు వెళ్ళడం మహాపుణ్యప్రదం. ఈ నెల రోజుల పాటు పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి భూమిలోని శివాలయాల్లో సంచరిస్తూ ఉంటాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి శివాలయాలకు వెళ్ళి శివుని ఆరాధన చేసి శివుని దర్శనం చేసుకోవడం విశేషం. ఏదైనా ఒక కార్తీక సోమవారం రోజున బిల్వదళాలతో పూజించటం శుభప్రదం. ఇలా చేస్తే స్వర్గప్రాప్తి, సర్వసౌఖ్యాలు ప్రసాదిస్తాడని శివపురాణం చెప్తుంది. ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రదర్శనం చేసుకుని భోజనం చేయటం. ఈ విధంగా ఉపవాసం ఉన్నందువల్ల శివుని ఆశీర్వాదం లభించి కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే ప్రతి సోమవారం రోజున శివలింగానికి అభిషేకం చేయడం వల్ల కార్తీక మాసంలో చేసే అభిషేకం 1000 రెట్లు పుణ్యఫలం వస్తుంది. సోమవారం రోజున ఉసిరి దీపాలను వెలిగించడం శివునికి అత్యంత ప్రీతికరమైనటువంటి విషయం. ఎంతో పవిత్రతను చేకూర్చే ఈ శివకేశవుల ప్రీతికరమైనటువంటి కార్తీక మాసంలో శివునికి అభిషేకం శాంతిని, సౌఖ్యాన్ని, సంపదలను కలిగిస్తుంది. హరిహరులకు ప్రీతిప్రాతమైనటువంటి కార్తీక మాసము 30 రోజులు పరిపూర్ణ పర్వదినాల మాసమనే స్నాన, జప, తప, దాన వ్రతాదులు అపారమైనటువంటి ఫలితాలను కలగజేస్తాయని తెలుసు కదా. ఇది హరిహరులకే కాక సమస్త దేవతలకు ప్రీతిదాయకమైనటువంటి మాసము. ప్రతి నెలలో ఏదో ఒక పర్వదినం, కానీ కార్తీక మాసం పర్వదినాలమయం. కర్మ కార్యాచరణలకు నియమ నిష్టలకు నెలవైనటువంటి కార్తీక మాస మహత్యమును విన్నవారికి పుణ్యగతులు కలగజేసే పవిత్రమైనటువంటి మాసం. కర్మసాక్షి అయినటువంటి సూర్యభగవానుడు తులారాశిలో ఉన్న ఈ కార్తీక మాసంలో చేసిన పూజలు, వ్రతాలు, దాన ధర్మాలు, దీపారాధనలు, నిరాహారాలు, పురాణ శ్రవణాలు జన్మజన్మల పాపాలను హరింపజేస్తాయి. పుణ్యగతులను ఈ కార్తీక మాసం సూర్యోదయం వేళనే స్నానం చేయటం పుణ్యప్రదం. పరమ పావనమైనటువంటి గంగానది, గంగాదేవి తాలూకు కాలువలు, చెరువులలో ఏడు ఏడు తరాలకు పుణ్యగతులను కలిగిస్తాయి. ఈ కార్తీక స్నానం వ్రతాదులకు స్త్రీ పురుష బాల యవ్వన వార్ధక్య తరతమ భేదాలు లేవు. కార్తీక మాసం 30 రోజులు కూడా హరిహరులకు చాలా ప్రీతి అయినటువంటి రోజులు. మాసాధిపతి అయినటువంటి దామోదరుని పూజ, మాసముల పట్ల ప్రీతిగల కేదారేశ్వరుని వ్రతము ఈ నెలలో చేయటం హరిహరుల కృపను అపారంగా కలిగింపజేస్తాయి. సమస్త జలాలలోనూ అంతర్లీనమై ఉన్న గంగాదేవి కృపకు పాత్రులు కాగలట్లు సూర్యోదయం పూర్వమే స్నానం చేయటం ముక్తిప్రదం. దాన ధర్మాలు, సంధ్యావందనాలు, తర్పణాలు, దీపారాధనలు, దీపదానాలు, వనభోజనాలు, సమారాధనలు, సోమవార వ్రతాలు, కార్తీక పౌర్ణమి నోములు యావత్తూ పుణ్యప్రాప్తిని కలుగజేయడమే కాక శరీరానికి తేజస్సు, శక్తిని, మేధస్సును, మనసుకు స్థిమిత్వాన్ని, సంపత్తిని కలిగిస్తాయి. జీవితానికి ఆయురారోగ్య వినయ విజ్ఞాన విజయాలను కలిగిస్తాయి. ముక్తిని మోక్షాన్ని ప్రసాదిస్తుందని కార్తీక మాసం తెలుపుతుంది. కార్తీక మాసంలో ఏకభుక్తము ఉపవాసమాచరించటం మోక్షప్రదం. సంపూర్ణంగా ఉపవసించి సంధ్యవేళ తీర్థప్రసాదాలతో కాలం గడపడం, రాత్రిళ్ళు మాత్రమే ఏకభుక్తంగా భుజించటం, పరులు పెట్టినవి మాత్రమే తినడం చేస్తూ నిత్యము జప తప పురాణ పఠనం, దీపారాధన, క్షేత్ర దర్శనం భక్తితో నిర్వహించటం మోక్షదాయకం. శుభం భూయాత్. Please like, share and subscribe.